Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మీకు మేలు కలుగజేసేదను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారు మీతో స్పష్టముగా మాట్లాడుతున్న గొప్ప మాట. అవును, దేవునికి ప్రియ ఇశ్రాయేలు ప్రజల ఆ దినము అనేకమైన శ్రమలకు, నిందలకు, అవమానాలకును, కరువుకును, ఆర్థిక పరమైన ఇబ్బందులకు గురైనప్పుడు, వారు అన్యజనుల మధ్యలో జీవిస్తూ ఉన్నప్పుడు మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి వారితో మాట్లాడిన విధముగా మిమ్మల్ని అన్యజనుల మధ్య జీవించి జీవింపజేస్తానని, మీ పశువులను అభివృద్ధి చేస్తానని, అన్ని విషయాల్లో మీకు మీ పాడి పంటలు అభివృద్ధి చేస్తానని, మరి మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అది మరలా పొందుకొని మిమ్మల్ని సమృద్ధి కలిగిన జీవితం జీవింపజేస్తానని ఆ దినము ఇశ్రాయేలీల ప్రజలతో మరి దేవుడైన యెహోవా మాట్లాడిన విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, అవును నీ స్థితి కూడా అలా ఉన్నదేమో. ఒకప్పుడు ఎంతో చక్కగా జీవించిన వాడు, ఎంతో సమృద్ధి కలిగి జీవించినవాడు ఈ దినాన మరి స్పిరిచువల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా దిగజారి మరి శరీర బలహీనతలతోనూ, మరి ఆర్థికపరమైన ఇబ్బందులతోనూ, ఆత్మానుసారమైన కృంగుదలతో మరి సతమవుతూ అవుతూ ఉన్నావేమో. అయితే ప్రభుయేసు క్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు. పూర్వమున్నట్టు నీ స్థితిని మరి మెరుగుపరిచి నీ నివాస స్థలములు అనగా నీవు నివసిస్తున్న నీ యొక్క గృహమును మరి నీ గృహములో ఈ నూతన సంవత్సరంలో నూతనమైన మేలులతో నింపి నిన్నును నీ కుటుంబాన్ని సమృద్ధిగా నడిపిస్తానని, పోగొట్టుకున్నవన్నీ తిరిగిస్తానని, నువ్వేదైతే మరి శరీరానుసార బలహీనతలను పొందుతున్నావో స్వస్థపరుస్తానని, ఆత్మానుసార కృంగుదల నుండి సమాధానం దయచేస్తానని, ఆర్థిక ఇబ్బందులతో మరి సతమతమవుతుంటే నీ ఆర్థిక పరమైన స్థితిని మరి స్థిరపరిచి సమృద్ధి కలిగిన జీవితము నీకును నీ కుటుంబానికి దయచేస్తానని ఈ దినము ప్రభుయేసు క్రీస్తు వారు మరి నీతో మాట్లాడుతుండగా ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు నీ స్థితిని బట్టి మరి దిగజారక, మరి కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లక దేవుని యందు నమ్మికించి ప్రార్థించగలిగితే ఈ నూతన సంవత్సరం నూతన మేలులు దేవుడు నీకు దయచేస్తానని మరొకసారి ఈ ఉదయకాల సీమలో ఈనాటి వాగ్దానం ద్వారా నీతో మరి స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నారు. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఉదయకాల సమయంలో ఈనాటి వాగ్దానం చూసిన, వాగ్దానాన్ని విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.